Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT, NEET, EAPCET students. Welcome to HAREESH REDDY channel. Today session వచ్చేసి తెలంగాణ EAPCET బ్రాంచ్ల గురించి, btech బ్రాంచ్ల గురించి చాలామంది పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఐడియా ఉంది. మా అబ్బాయి కంప్యూటర్ సైన్స్ తీసుకుంటాడు సార్, లేదా ఈసీ తీసుకుంటున్నాడు, ఆ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాడు, mechanical తీసుకుంటున్నాడు అని. అయితే చాలామంది పేరెంట్స్కి అట్ the same time చాలామంది పేరెంట్స్కి సార్ కంప్యూటర్ సైన్స్ బాగుంటుంది అంట కదా అనే ఐడియా, అందరూ అదే తీసుకుంటారంట కదా, సో మా అబ్బాయి కూడా అటువైపే పంపిద్దామా, civil mechanical అసలు ఎవరు తీసుకోరంట కదా సార్, ఎక్కువ ర్యాంక్ వచ్చినా సివిల్లా మెకానికల్లా ఎలక్ట్రానిక్స్లా ట్రిపుల్ ఈలా సీట్ వస్తుందంట కదా సార్ అని డిస్కస్ చేస్తున్నారు. సో నా వర్షన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు ఏది రియాలిటీ అంటే ఇప్పుడు కంప్యూటర్ సైన్స్కే ఫ్యూచర్ ఉందా, లేదా సివిల్కి అసలు లేదా, mechanical అసలు లేదా ఫ్యూచర్ అనేది నేను ప్రాపర్ ఎవిడెన్స్ ద్వారా మీకు చెప్పబోతున్నాను. అది టుడే సెషన్. సో బ్రాంచ్ గురించి ఐడియాస్ కోసం ప్రజెంట్గా ఫ్యూచర్లో ఏ బ్రాంచెస్కి బాగుంటుంది ఎలా అనేది ఒక ఐడియా కోసం నేను మీకు ఇది చేస్తున్నాను. వీడియో చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఈసారి ఇంజినీరింగ్ ట్రెండ్ మారుతుందా, ఇంజినీరింగ్ ట్రెండ్ మారుతుందా అనే కాలం వచ్చింది. అసలు ఏంటి అంటే ట్రెండ్ మారుతుందా అంటే ఒక 2 3 4 5 ఇయర్స్ నుంచి computer science computer science computer science అంటున్నారు కదా, ఈసారి ఆ ట్రెండ్ మారుతుందా అన్నది క్వశ్చన్ మార్క్ అనమాట. అవును కరెక్టే, మారుతుంది. కోర్ సబ్జెక్ట్స్, ఇందులో కోర్ సబ్జెక్ట్స్ అంటే civil, mechanical, ఎలక్ట్రానిక్స్, వాటికి డిమాండ్ పెరుగుతుందా అంటే ఎస్ అనే అంటాను నేను. ఎందుకు అనేది నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ ద్వారా కూడా నేను చెప్తాను, నా వర్షన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ అసలు ఏమి ఇచ్చారో చూద్దాం ఫస్ట్. దీని తర్వాత నా ఐడియా, ఓకే, నా సజెషన్ యాజ్ ఏ మెంటర్గా, యాజ్ ఏ ఒక వెల్ విషర్గా నా సజెషన్ చెప్తాను ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని. నా స్టూడెంట్స్ అన్నిలో ఉన్నారు, civil ఉన్నారు, mechanical ఉన్నారు, కంప్యూటర్ సైన్స్లో ఉన్నారు, ఓకే, నార్మల్ బయోటెక్నాలజీలో ఉన్నారు, ఫుడ్ టెక్నాలజీలో. సో అందరు స్టూడెంట్స్ దగ్గర నేను మాట్లాడితే ఏది ఒక పర్ఫెక్ట్ ఐడియాతోటి నేను మీకు చెప్తాను నా ఐడియా. గత ఏడాది రికార్డు స్థాయిలో 1,07,000 అంటే 1.07 లక్షల మంది చేరిక. అంటే అంతమంది ఎవ్రీ ఇయర్ జాయిన్ కారా సార్ అంటారంటే ఎక్కువ అయింది సార్. యాక్చువల్గా 2024లో కోర్ బ్రాంచుల్లో పెరిగిన సీట్ల భర్తీ, కోర్ బ్రాంచుల్లో పెరిగిన సీట్ల భర్తీ ఎప్పుడు 2024లో. ప్రూఫ్ కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ, ప్రూఫ్ కూడా.
యాక్చువల్గా ఇక్కడనేమో పర్సంటేజ్ ఇచ్చిండు. 2024లో ఎన్ని సీట్స్ ఉన్నాయి అంటే మీకు ఒక సింపుల్ ఐడియా కోసం 1,18,989 సీట్స్ ఉన్నాయి. ఇంకా 22, 23 వద్దులేండి, మీకు కావాల్సింది చెప్తున్నా. 175 కళాశాలల్లో 1,18,989 సీట్స్ ఉంటే ఎన్ని భర్తీ అయినాయి? 1,07,160 సీట్స్ భర్తీ అయినాయి. సార్ ఏం సార్ ఫుల్ భర్తీ కావా, ఫుల్ ఆక్యుపై కాదా, మా అబ్బాయికి ఏమో సీట్ రాదని టెన్షన్ పడుతున్నామని మీకు అనుకోవచ్చు. కొన్ని కొన్ని కాలేజెస్లో అసలు జాయిన్ కారు అది, ఓకే, ఎందుకంటే అది మిగులుతాయి. అంత దూరం వెళ్ళి జాయిన్ కాకుండా కొద్దిమంది లాంగ్ టర్మ్ తీసుకోవడమో లేకపోతే మేనేజ్మెంట్ల సిటీలో తీసుకోవడమో జరుగుతుంది, మిగులుతాయి. సో భర్తీ శాతం ఎంత? 90.06. సరే ఇది పక్కన పెడదాం. ఇది ఇంత అంటే ఫుల్ 90% సీట్లు ఫిల్ అయినాయని అర్థం. ఇక్కడ చూడండి ప్రధాన బ్రాంచ్ల వారీగా civil అంటే కోర్ 23-24లో మొత్తం సీట్లు 5,570 ఉన్నాయి మొత్తం సివిల్వి. ఎన్ని? 1972 ఏమో 23-24లో 1972 ఫిల్ అయినాయి. కానీ 24-25లో చూడు 3,028 సీట్లు భర్తీ అయినాయి అనమాట. అంటే ఎక్కువ. ఇక్కడనేమో 1900 ఉంటే ఇక్కడ 3,000. అలా ఎలక్ట్రికల్ 23-24లోనేమో 3,095 ఫిల్ అయితే 24-25లో 3,977 ఫిల్ అయినాయి. అంటే ఆల్మోస్ట్ ఇక 4,000కి ఈక్వల్ అది. సో ఎలక్ట్రికల్ ఇది. మెకానికల్లా 23-24లో 1,461 భర్తీ అయినాయి, 1,461 భర్తీ అయినాయి. కానీ 24-25లో చూడండి మన ఎంత 2,373 భర్తీ అయినాయి, 2,373. అంటే చూడండి ప్రిఫరెన్స్ పెరుగుతుంది. సరే ఎందుకు అంటే కూడా నా రీజన్ చెప్తాను మీకు. ఈసీలా 13,178 సీట్స్ భర్తీ అయితే 24-24లో 23-24లో 24-25లో 14,233 సీట్లు భర్తీ అయినాయి. అంటే పెరుగుతుంది అనమాట. సీట్లు ఉన్నాయి, 15,000 అబవ్ ఉన్నాయి, కానీ ఎక్కువ మంది మనకేంది ఈసీకి అంటే పెరుగుతుంది ఎవ్రీ ఇయర్. నెక్స్ట్ సిఎస్సి ఇది పెరుగుతూనే ఉంటుంది, నో డౌట్. అది 23-24లో 29,492 ఉంటే 24-25లో 39,371 ఉంది. ఆ CSE AIML artificial intelligence and machine learning CSE 23-24లో 14,770 భర్తీ అయితే 24-25లో 18,936 భర్తీ అయినాయి. నెక్స్ట్ సిఎస్ఈ డేటా సైన్స్ 23-24లో 9,175 భర్తీ అయితే 24-25లో 10,370 భర్తీ అయినాయి. ఐటీలో 23-24లో 6,673 భర్తీ అయితే 24-25లో 5,000 ఓకే 306.
ఇది ఇక్కడ మాత్రం నెంబర్ తగ్గింది 24-25లో. కన్క్లూజన్ ఏంటి అంటే civil, mechanical, ఎలక్ట్రానిక్స్లో ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని. డైలీ లైఫ్లో ఈ మూడు లేకుండా మనం ఉండలేము, అది నేను మీకు చెప్పబోతున్నా. సరే, ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇక్కడ వీళ్ళు ఏమి ఇచ్చారు, ఈ కాలం ఆచార్య బాలకృష్ణారెడ్డి చైర్మన్ ఉన్నత విద్యా మండలి నుంచి వచ్చింది కాలం ఇది. రాష్ట్రంలో గత విద్యా సంవత్సరం 24-25లో తొలిసారిగా ఇంజనీర్ల సీట్ల భర్తీ 1,00,000 దాటింది. కన్వీనర్ యాజమాన్య కోటా కలిపి 1,07,000 లక్షల మంది బీటెక్లో చేరారు. ఓకే, 23-24లో పోల్చుకుంటే 24-25లో ఏకంగా 16,000 మందికి పైగా పెరిగారు. అది కేవలం కన్వీనర్ యాజమాన్య కోటా ప్రవేశాలు మాత్రమే. ఇక రాష్ట్రంలోని ప్రైవేట్ డీమ్డ్ వర్సిటీలు, డీమ్డ్ వర్సిటీ ఆఫ్ క్యాంపస్లు, డీమ్డ్ వర్సిటీ ఆఫ్ క్యాంపస్లు, బాసర RGUKT and CR institute తదితర ఇన్స్టిట్యూషన్లతో పాటు మనకు IIT, NIT, IIIT, ఇతర రాష్ట్రాల్లోని ప్రైవేట్ డీమ్డ్ వర్సిటీల్లోని చేరికలను కలుపుకుంటే సుమారు 1.5 లక్షల వరకు ఉండొచ్చు, 1.5 లక్ష స్టూడెంట్స్ ఉండొచ్చు అన్ని మొత్తం అన్ని ఇన్స్టిట్యూషన్ కలుపుకుంటే. అంచనా. గత ఏడాదే కోర్ బ్రాంచ్లైన civil, ఎలక్ట్రికల్, mechanical ఇంజనీర్లో ప్రవేశాల సంఖ్య పెరిగింది ఈ వీటిలలో. అదే సమయంలో కంప్యూటర్ సైన్స్, IT సంబంధిత బ్రాంచ్లకు మరింత డిమాండ్ పెరిగింది. ఇది పెరుగుతూ ఉంది, కానీ civil, mechanical, ఎలక్ట్రానిక్స్ పెరుగుతుంది. దీని గురించి చెప్పడమే నా ఉద్దేశం. ఇక్కడ కోర్ బ్రాంచ్లకు మరింత ఆదరణ పెరిగే అవకాశం ఉందా అనే ప్రశ్నలకు అవునని అంటున్నారు అందరూ. సరే, ఇంకా పెరుగుతుందా ఫ్యూచర్లో అంటే అవును, ఎందుకంటే ఎప్పుడైతే తక్కువ స్టూడెంట్స్ చేస్తారో కొద్ది రోజుల తర్వాత దీనికి డిమాండ్ పెరిగిపోతుంది కదా ఆటోమేటిక్గా అంటున్నారు ఈ నిపుణులు. నిపుణులు అంటున్నారు. ఈసారి ఇంటర్లో ఎంపీసీలో 1,61,000 మంది పాస్ అయ్యారు. ఈసారి డిమాండ్ వేటికి? ఈసారి సైతం సిఎస్సి, IT సంబంధిత బ్రాంచ్లకే డిమాండ్ కనిపిస్తుంది. ఇతర కొత్త బ్రాంచ్లైన AI and ML, data science, cyber security తదితర కోర్సులకు 15 to 20% syllabus మార్పు ఉంటుందన్న దానిపై అవగాహన పెరుగుతుండడంతో కేవలం సిఎస్సి బ్రాంచ్నే కావాలని గతంలో మాదిరిగా పట్టుబట్టడం తగ్గిందని, అంటే లాస్ట్లో గతంలో సిఎస్సి కావాలి సిఎస్సి కావాలని అనేవాళ్ళు. ఈసారి సిఎస్సి ఏఐఎంఎల్గా ఇచ్చినా సరే, డేటా సైన్స్ ఇచ్చినా సరే అని అడుగుతున్నారు అనేది పాయింట్ ఇక్కడ. ఈసారి సిఎస్సికి సమానంగా ఏఐ అండ్ ఎంఎల్కు కూడా డిమాండ్ కనిపిస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్కి. దాంతోపాటు ఈసీకి కూడా కొంత డిమాండ్ పెరిగింది, ఈసీకి కూడా పెరిగింది డిమాండ్. ఓకే, ఎందుకంటే ఈసీ అంటే some computers related and electronics related. ఈ కొంత డిమాండ్ పెరిగిందని గీతాంజలి ఇంజినీరింగ్ కళాశాల చైర్మన్ రవీందర్ రెడ్డి సార్ చెప్పాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు సంబంధించి కొంత సందిగ్ధ పరిస్థితి ఉండటమే అందుకు కారణం. యాక్చువల్గా సాఫ్ట్వేర్లో లే ఆఫ్స్ అంటాం కదా, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసరికి కొద్ది జాబ్స్ పోతున్నాయని భయపడుతున్నారనమాట. సెమీ కండక్టర్ పరిశ్రమ దేశంలో అభివృద్ధి చెందుతున్న ఈసీఈకి డిమాండ్ పెరిగి ఉద్యోగాలు పెరుగుతాయని అంచనా. సెమీ కండక్టర్ పరిశ్రమ, ఓకే, ఈసీఈకి డిమాండ్ పెరుగుతుంది. ఆ సెమీ కండక్టర్స్ వాటిని సింపుల్గా హార్డ్వేర్ రిలేటెడ్ ఈసీఈ అనుకుంటున్నాం అనుకోండి, వాటికి ఈసీఈ కావాలి కదా హార్డ్వేర్ రిలేటెడ్ది అంచనా. iiit, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలను దాటి సాధారణ కళాశాలలకు వచ్చి ఉద్యోగాలను ఎంపిక చేసుకుంటారా అన్న ప్రశ్న కొందరి నిపుణుల నుంచి వస్తుంది. మరోవైపు కోర్ బ్రాంచ్లైన civil, ఎలక్ట్రికల్, mechanical లో గత ఏడాది కంటే మరికొంత డిమాండ్ పెరగవచ్చని చెప్తున్నారు. పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. కృత్రిమ మేధా ప్రభావం కారణంగా IT పరిస్థితి ఎలా ఉంటుందోనని అందరి మదనం తల్లిదండ్రుల్లో మొదలైంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల కంప్యూటర్ సైన్స్ ఎలా ఉంటుందో అని టెన్షన్ పడుతున్నారు. దానివల్ల ఈసారి కోర్ బ్రాంచ్ల చేరికలు పెరుగుతాయని భావిస్తున్నారు. ఖచ్చితంగా పెరుగుతాయి. చూడండి, వచ్చేవి మల్టీ డిసిప్లినరీ కోర్సులే. మున్ముందు మల్టీ డిసిప్లినరీ కోర్సులే రాజ్యమేలుతాయని నిపుణులు చెబుతున్నారు. ఒక్కోసారి ఒక్కొక్క బ్రాంచ్కి డిమాండ్ వస్తుంది. యాక్చువల్గా కొన్నిసార్లు civil తక్కువ అయిపోయినారు, ఎవ్వరు చేయట్లేదు అనుకోండి, కొన్ని సంవత్సరాల తర్వాత సివిల్కి ఫుల్ డిమాండ్, అలా ప్రతిసారి సీజన్ అనుకోండి, ఓకే, డిమాండ్ వస్తుంది. 2015-16 వరకు ఈసీ బ్రాంచ్కి అధిక డిమాండ్ ఉండే. 15-16 టైంలో ఈసీ బ్రాంచ్కి ఫుల్ డిమాండ్ ఉండే. ఇప్పుడు ప్రజెంట్గా సిఎస్సి ఇతర సంబంధిత కోర్సులకు డిమాండ్ నడుస్తుంది అని జేఎన్టీయూహెచ్ మందని కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య విష్ణువర్ధన్ చెప్పారు. వచ్చే కొద్ది సంవత్సరాల్లో కోర్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ ఇలా ఏమీ ఉండవంట సపరేట్గా. మెడికల్ ఏఐ అని, రోబోటిక్స్ ఏఐ అని చూడండి. All India advanced 16th rank అమ్మాయి రోబోటిక్స్ ఏఐ చేస్తా అని చెప్పింది, కంప్యూటర్ సైన్స్ అని చెప్పట్లేదు. చూడండి, స్టూడెంట్ ఐడియాలజీ చేంజ్ అయింది. మీరు చూడండి ఇంటర్వ్యూలో, దాని గురించి కూడా నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్లో చదివి ఆ అమ్మాయి అడ్వాన్స్డ్ 16th గర్ల్స్లో ఫస్ట్ ర్యాంక్, గవర్నమెంట్ స్కూల్ చదివి. ఓకే, దాన్ని అప్లోడ్ చేస్తా. చాలా ఇన్స్పైర్డ్ స్టోరీ అది, ఒకసారి చూడండి. మీకు మీ జూనియర్స్కి కానీ మీ లైఫ్లో కూడా కష్టపడితే ఎంత సక్సెస్ వస్తుందో మనకి ఇన్స్పిరేషన్ అవుతుంది అది. ఓకే, ఇక్కడ రోబోటిక్స్ ఏఐ, మెక్ట్రానిక్స్ ఏఐ ఇలా అన్నీ కలిపి చదవాల్సి ఉంటుంది అని ఆయన అభిప్రాయపడ్డారు. ఓన్లీ కోర్ కాకుండా అన్ని మిక్స్డ్గా. ఇప్పటికీ ఐఐటీలు ఇప్పటికీ ఈ దిశగా దృష్టి సారించాయి. కరెక్టే, ఐఐటీలలో ఇవి ఈ కోర్సులు వస్తున్నాయి. ఏఐ, రోబోటిక్స్ ఏఐ ఈ బ్రాంచెస్ ఉన్నాయి. నెక్స్ట్ అవగాహన పెంపొందిస్తాం. కోర్ ఇతర ఇంజినీరింగ్ బ్రాంచ్లపై అవగాహన పెంచేందుకు ఈసారి ఉన్నత విద్యామండలి జేఎన్టీయూహెచ్ సంయుక్తంగా అవగాహన సదస్సు నిర్వహిస్తాం. ఆచార్యులతో పాటు వివిధ పరిశ్రమల వారిని ఆహ్వానించి, అంటే కంపెనీ వాళ్ళని ఆహ్వానించి వాళ్ళ గురించి డిస్కస్ చేస్తే స్టూడెంట్స్కి హోప్స్ వస్తాయి కదా, ఓహో నేను ఈ కంపెనీలో జాబ్ చేయొచ్చు, సర్వైవ్ కావచ్చు అని. రంగాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి వివరిస్తాము. కోర్ బ్రాంచ్ల్లో చేరిన AI and ML, data science లాంటి మైనర్ కోర్సులను చదవచ్చని చెప్తాం. అంటే నువ్వు కోర్లో జాయిన్ అయినా, సివిల్లో జాయిన్ అయినా, లేదు సార్ నాకు అన్నీ నేర్చుకోవాలని ఉందన్న, ఇప్పుడు డేటా సైన్స్ కూడా నేర్పిస్తాము, ఇటువంటి ఇది నేర్చుకోవచ్చు అని మీకు చెప్తారు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా సరే నేను ఇమ్మీడియట్గా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఫాలో అవ్వండి. ఇక నా వర్షన్ చెప్తా చూడండి. ఈ కోర్కి ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉంది. సింపుల్ వేళ సార్ ఎలక్ట్రికల్ ఇంజనీర్కి సింపుల్ వేళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చెప్పండి సార్ మీ వర్షన్లో అంటే, ఎలక్ట్రికల్ వెహికల్, ఎలక్ట్రికల్ ఇంజనీర్. ఇప్పుడు ఫ్యూచర్ మొత్తం పెట్రోల్ డీజిల్ని ఆక్యుపై చేస్తున్న ఆల్మోస్ట్ వచ్చేసిన ఎలక్ట్రికల్ వెహికల్స్. సో ఇది ఒక నేను అబ్జర్వ్ చేసింది. నెక్స్ట్ సోలార్ సిస్టమ్, బ్యాటరీ, వీటిలల్లో ఖచ్చితంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగే ఉండాలి ఈ కంపెనీలల్లో. సార్ గవర్నమెంట్ సెక్టార్ అంటే BHEL, NTPC, ISRO, Tata Motors, private సెక్టర్లో టాటా మోటార్స్, ఓలా ఎలక్ట్రిక్, టెస్లా. చూడండి ఎంత బ్రాండెడ్ కంపెనీలలో మనకు డిమాండ్ ఉంటుందో ఎలక్ట్రికల్ చేస్తే. Okay, high Tesla, okay, Ola electric, Tata Motors, వీటిలల్లో వీటి ప్రిఫర్ చేసేదే ఎలక్ట్రికల్ ఇంజనీర్ని ప్రిఫర్ చేస్తారు. సో ఖచ్చితంగా ఫ్యూచర్ మంచిగా ఉంటుంది, నో డౌట్. ఈ కంపెనీలను చూస్తేనే మనకు అర్థమవుతుంది కదా. Okay, and normal electrical vehicles కూడా, ఓకే, వీటిలల్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంటుంది. సో ఎలక్ట్రికల్ ఇంజనీరే అవసరమవుతుంది. సో ఇది డిమాండ్ ఉంటుంది, no doubt. Okay, next mechanical ఇంజనీరింగ్కి ఎలా ఉంటుందో చెప్పండి సార్ ఫ్యూచర్ అంటే. సింపుల్ వేళ ఒక పర్సన్ మనకు వెహికల్ లేకుండా, బైక్ లేకుండా, కార్ లేకుండా, ట్రాన్స్పోర్ట్కి what is ఈ వెహికల్స్ లేకుండా ఉండగలమా? లేదు కదా. సింపుల్ వేలో చెప్పాలి అంటే నువ్వు ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా మనకు వెహికల్స్ అయితే అవసరమవుతాయి, కార్ అవసరమవుతుంది, ట్రాక్టర్ అవసరమవుతుంది. ఓకే, నువ్వు అగ్రికల్చర్ వ్యవసాయం చేయాలన్నా మనకు అవసరమవుతుంది. ఇవన్నీ చేసేది ఒక mechanical ఇంజనీరింగ్ ప్రజెన్స్లోనే కదా. ఒక సింపుల్ వేలో ఆలోచిస్తే Mahindra company, Maruti company, Tata company, government సెక్టర్లకు వెళ్తే BHEL, AE, వీటిలో కోర్ సబ్జెక్టులకు గవర్నమెంట్ జాబ్స్ బాగా ఫెచ్చింగ్ ఉంటుంది. ఓకే, ఎక్కువ ఉంటుంది అనమాట పోస్టులు అవన్నీ. సో ఇది బెనిఫిట్. ఖచ్చితంగా ఇవి లేకుండా ఇమాజిన్ చేయగలుగుతామా మనం? చేయలేం కదా డైలీ లైఫ్ని. డైలీ లైఫ్లో యూజ్ అవుతుంది అంటే ఆ బ్రాంచ్ ఎవర్ గ్రీన్ ఇయర్. సార్ మా ఊర్లో కంప్యూటర్ లేకుండా మేము సర్వైవ్ అవుతాము అంటే కంప్యూటర్స్ తోటి అవసరం లేదు. కానీ మా ఊర్లో ట్రాక్టర్ లేకుండా మేము వ్యవసాయం చేయలేము, మాకు బైక్ లేకుండా మేము ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళలేము, మాకు పవర్ లేకుండా మేము ఉండలేము. ఇవి ఖచ్చితంగా డైలీ లైఫ్లో ఈ బెనిఫిట్సే కదా. సో ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుంది వీటికి. Next civil engineer.
Civil engineer మీరు చూడండి, ఏ పల్లెటూరు అయినా ఏ సిటీ అయినా ఎక్కడన్నా చూడండి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్. నేను చిన్న ఒక పాయింట్ తీసుకొని చెప్తున్నా, కన్స్ట్రక్షన్లో బెస్ట్గా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలంటే civil ఇంజనీరే కదా ఉండాల్సింది. మన బాడీ బాగుండాలి అంటే డాక్టర్ అవసరం, మనం ఉండే ఇల్లు బాగుండాలి అంటే civil ఇంజనీరే అవసరం. ఒక మంచి నాలెడ్జ్ civil ఇంజనీర్ ఈనంగా ఆ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేస్తే అది లైఫ్ టైం ఎలా ఉంటుంది, 200-300 ఇయర్స్ అయినా ఉంటుంది కదా. సో మనం ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా, నువ్వు పూరా రిచ్చా ఏ స్టేట్లో ఉన్నా నీకైతే ఒక హౌస్ కావాలి కన్స్ట్రక్షన్, అందులో civil ఇంజనీరే కదా కావాల్సింది. Okay, next assistant engineer government సెక్టార్లో కూడా ఉంటుంది. సో నా వర్షన్ ఈ కోర్ బ్రాంచెస్కి ఫ్యూచర్ ఉంటుంది అన్నది నా పాయింట్. మీకు మంచి దాంట్లో అవకాశం ఉండి లేదు సార్ నేను ఇక్కడ చూడండి, civil ఇంజనీర్ అయితే సపరేట్గా ఒకరి కింద జాబ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఖచ్చితంగా ఇండివిజువల్గా ఉండొచ్చు. ప్రతి బ్రాంచ్కి డిమాండ్ ఉంటుంది, నో డౌట్. సార్ అంటే మీ ఉద్దేశం కంప్యూటర్ సైన్స్కి తక్కువ ఉంటుందని అనుకోకండి. కంప్యూటర్ సైన్స్ మీద మంచి పట్టు ఉంది, నువ్వు ఒక స్టార్టప్ పెట్టుకోవచ్చు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకోవచ్చు. నీకు civil ఇంజనీర్ మీద ఫుల్ పట్టు ఉంది, నువ్వు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయొచ్చు. mechanical ఇంజనీరింగ్ ఉంది, నువ్వు ఒక కంపెనీ పెట్టొచ్చు, నీవు ఒకవేళ అంత మంచి నాలెడ్జ్ ఉంటే. ఓకే, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంది, చిన్న చిన్న స్టార్టప్, చిన్న కంపెనీ స్టార్ట్ చేయొచ్చు నువ్వు. ఓకే, జస్ట్ బ్యాటరీస్, చిన్న చిన్న బ్యాటరీస్ నేను మ్యానుఫ్యాక్చర్ చేస్తా సార్ అనేది. సో ఇంజనీరింగ్ కోర్సులకు మంచి డిమాండ్ ఉంది, ఆలోచించి డిసిషన్ తీసుకోకండి. సింపుల్ వేళ అందరు వెళ్తున్నారు కదా అని మీరు వెళ్ళకండి. మీకు ఎందులో ఎంజాయ్ చేయగలుగుతాము, నేను దీన్ని ఫ్యాషనేట్గా తీసుకుంటాము అంటే ఆ బ్రాంచ్కి ప్రిఫర్ చేయండి. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఏదైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏ చిన్న యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందంటే ఇమీడియట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching. All the best.